హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 18వ తారీఖు 5వ నెల 2024 సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చిన్ని రేట్లు కనుక ఒకసారి చూసినట్లయితే కాయలు అధిక సంఖ్యలో వచ్చినప్పటికీ కూడా రేట్లు కూడా బాగానే వేసినారు. ఈ వారంలో కాయలు ఎక్కువగా వస్తున్నప్పటికీ రేట్లు కూడా బాగానే పెడుతున్నారు వ్యాపారస్తులు. మళ్ళీ కాయలు అయితే తోటల కాడైతే లేవనుకుంటా, అందుకనే రేట్లు అయితే పెరగడం అయితే జరుగుతుంది అనిపిస్తుంది నాకైతేను. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 950 టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. స్టార్టింగ్ రేటు 30,000తో మొదలైంది. ఈరోజు స్టార్టింగ్ రేటే టాప్గా పోవడం అనమాట. ఇక 35, 36 వేల మధ్యన ఎక్కువ శాతం కాయలు అయితే అమ్ముడు పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేటు విషయానికి వస్తే 38,000 అనేది పోవడం అయితే ఈరోజు మార్కెట్లో జరిగిందనమాట. ఇలా రేటు రోజు రోజుకి పెరుగుతూ ఉంటే పర్వాలేదు. చాలామంది రైతులు రేటు వస్తుందని ఆశించుకునే ఉన్నారు కాబట్టి వాళ్ళకైతే పర్వాలేదు రేటు పెరిగితే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి please. Thank you for watching. జై హింద్.